నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కొబ్బరి అన్నం దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఈ కొబ్బరి అన్నం చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ప్రసాదాల్లాగానే కాదు, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. హెల్దీ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు కూడా. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు రైస్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ ఏ రైస్తో అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక అరగంట సేపు నానపోవడానికి పక్కకు పెట్టిన తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లోకి 7 నుంచి 8 కప్పుల దాకా కూడా వాటర్ని పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఈలోపు దీంట్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి, అలానే ఒక టీ స్పూన్ ఉప్పు, అలానే ఒక యాలుక, అలానే ఒక లవంగం, అలానే దీంట్లోకి చిన్న దాల్చిన చెక్క ముక్క మాత్రమే వేసుకోండి. నేను తీసుకునే రైస్ క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి వీటి క్వాంటిటీ కూడా చాలా తక్కువగా తీసుకున్నాను. మీ రైస్ని బట్టి వీటిని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వాటర్లోకి ఇవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్స్ అన్ని బాగా పడతాయి రైస్లోకి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ అంతా కూడా చక్కగా కుక్ అవనివ్వండి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా వండేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా రైస్ కుక్ అవ్వాలి. అంటే ఒక 90 నుంచి 95% వరకు కుక్ అయితే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా అయిపోతే మనం రైస్ చేస్తున్నప్పుడు బాగోదన్నమాట. సో ఈ విధంగా రైస్ రెడీ అయిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వాటర్ లేకుండా తీసుకుని ఒక బౌల్లోకి మరొక స్ట్రైనర్ని పెట్టుకుని దాంట్లోకి ఈ రైస్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. రైస్ అంతా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఈ స్ట్రైనర్ని కొద్దిగా క్రాస్గా పెడితే వాటర్ ఏమైనా ఉంటే కింద దిగిపోతుంది. వాటర్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత రైస్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మరి ఎక్కువసేపు అయితే అలా దాంట్లోనే ఉంచేయద్దు స్ట్రైనర్లో. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇలా రైసులు చేస్తున్నప్పుడు రైస్ కంపల్సరీ చల్లారిపోయి ఉంటేనే మనకు రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక 3 టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని, అలానే దీంట్లోకి అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకుని ఈ రెండింటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఈ రెండు కూడా ఇలా వేగడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి కొన్ని జీడిపప్పులు, అలానే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, అలానే ఒక ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవన్నిటిని కూడా బాగా వేయించుకోండి. వీటినన్నిటిని కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దండి, సిమ్లో నిదానంగా వేయించండి. ఇవన్నీ కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి 2 కప్పుల దాకా కూడా పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. మనం రైస్ వండలేనప్పుడు ఎంతైతే తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీలో మనం కొబ్బరిని తీసుకుంటే ఈ రైస్ టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కొబ్బరి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఈ కొబ్బరి అంతా కూడా పొడి పొడిలాడేంత వరకు, అంటే దీంట్లో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు కూడా వేయించుకోండి. అంటే చూసారు కదండి, ఈ విధంగా అవ్వాలి. ఇది కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకుని చల్లారి పెట్టుకున్న రైస్ని వేసేసుకుని, అలానే దీంట్లోకి మరొక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుని, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకుంటే మనకి కొబ్బరి అన్నం రెడీ అయిపోతుందన్నమాట. సో బాగా కలుపుకోవాలండి. కలుపుతున్నప్పుడు కూడా సిమ్లో మాత్రమే పెట్టండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. సో చూసారు కదండి, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందో. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుని 5 నిమిషాల తర్వాత తీసుకుని మరొకసారి అటు ఇటు కలిపేసుకుని సర్వ్ చేసుకుంటే కొబ్బరి అన్నం రెడీ అయిపోయినట్టే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.